భారతదేశంలో అడుగంటిన వర్గాల వారు, దళితులు, బీసీలు లాంటి వారికి రాజ్యాధికారం సంభవిస్తుందంటే అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషి వల్లే అని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోట్లోని మంత్రి క్యాంపు కార్యాలయంలో భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఆయన సేవలను కొనియాడారు. అనంతరం రాయచోటి ప్రాంతానికి చెందిన యాభై ఐదు మంది లబ్ధిదారులకు యాభై లక్షలు విలువ చేసే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంత్రి రాంప్రసాద్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదవారికి వైద్యం ఖర్చు భారం కాకూడదనే కూటమి ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ను అందజేస్తుందన్నారు. కార్పొరేట్ వైద్యం కోసం ఆస్తులు అమ్ముకుని బంగారాన్ని తాకట్టు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం పొందిన వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఓ వరం లాంటిదన్నారు.
ఈరోజు మహానుభావుడు మన రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి. ఈ వర్ధంతిని పురస్కరించుకొని నా తరపున నా ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నా. అలాగే ఈరోజు అంబేద్కర్ గారి గురించి మనం చెప్ప ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈరోజు భారతదేశంలో అడుగంటిన వర్గాల వాళ్ళు, దళితులు దళితులు బీసీలు ఇలాంటి వారికి రాజ్యాధికారం సంభవిస్తూ ఉందంటే అది కేవలం అంబేద్కర్ గారి యొక్క కృషి కృషి ఫలితమే అని నేను తెలియజేసుకుంటున్నా. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నాలుగో పర్యాయం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ పేదవాడు అనేవాడు కష్టపడకూడదు, ఆరోగ్యపరంగా ఏ సమస్యలు ఎత్తినా కూడా ఈరోజు మొట్టమొదటిగా గ్రామీణ స్థాయి నుంచి జిల్లా కేంద్రాల వరకు హాస్పిటల్ గవర్నమెంట్ పరిధిలో పనిచేస్తున్నాయి. అవే కాకుండా కార్పొరేట్ చికిత్స కోసం ఎవరైతే కష్టపడి ఆస్తులు అమ్ముకొని అలాగే బంగారు తాకట్టు పెట్టుకొని ఈరోజు కార్పొరేట్ హాస్పిటళ్ళల్లో చికిత్స చూపించుకుంటున్నారో అలాంటి వారికి కూడా వరములాగా ఈ సీఎంఆర్ఎఫ్ పనిచేస్తూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మన రాయచోటి నియోజకవర్గంలో సుమారు ఒకే రోజు యాభై లక్షల రూపాయల చెక్కులు అందించడం జరిగింది. ఇప్పటికే ఈ పదహారు నెలల్లోనే సుమారుగా ఐదు ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు కేవలం ఓన్లీ రాయచోటి నియోజకవర్గంలో ఉన్న పేదవారి కోసమే ఇచ్చామంటే ఒకసారి గుర్తు పెట్టుకోవాలి.